నమస్తే, welcome to VSTalks. Dear friends, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనేది సామెత. అది మన కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్దరామయ్య గారికి హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతుంది. ఎవరు ప్రైవేట్లో రిజర్వేషన్ అడిగారు? ఎవరు ట్వీట్ చేయమన్నారు? ఎవరు బిల్లు తేవమన్నారు? ఎవరు యూటర్న్ తీసుకోమన్నారు? అసలు ఏం జరుగుతుంది? భారతదేశము ఎక్కడుంది? భారతదేశము ఇప్పుడు ఒక గ్లోబల్ కంట్రీ, కర్ణాటక ఒక గ్లోబల్ స్టేట్, బెంగళూరు ఒక గ్లోబల్ సిటీ. ఇలాంటి టైంలో ప్రాంతీయవాదంతో కానీ లోకల్ నాన్ లోకల్ ఇష్యూతో ఒక అది రిజర్వేషన్ రిజర్వేషన్లు ఇప్పటికీ పంతొమ్మిది వందల నలభై నుంచి ఇప్పటి వరకు కొన్ని ఇన్నేళ్ళుగా మనం రిజర్వేషన్ ఇస్తున్నాం కదా ఎస్సీ ఎస్టీలకు. ఏం సాధించినాం? అందులో జరిగిన అభివృద్ధిని ఇంకెవరికన్నా పంచే ప్రయత్నం చేశామా? రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందుతున్నాయా? ఆ విషయం ఎప్పుడైనా ఆలోచించామా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీ క్యాంప్ లేడీ క్యాంప్ నడిపే ఒక ఎస్సీ ఉన్నాడు, ఏదో చెప్పులు కుట్టుకొని బతుకుతాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు డాక్టర్కి వచ్చిండు, డాక్టర్ కోర్సుకు ఎంట్రన్స్ రాస్తున్నాడు. ఆయన ప్లస్ ఏడెనిమిది సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఒక ఎంపీ ఎమ్మెల్యేనో ఉన్నాడు, ఎస్సీ క్యాండిడేట్. వాళ్ళిద్దరు ఒకటేనా? ఒక ఐపీఎస్ ఎస్సీ క్యాండిడేట్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఒకటేనా? ఒక ఎస్సీ రిజర్వేషన్తో ఫలాలు అందిన ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఒకటేనా? దీని మీద ఎప్పుడు రివ్యూ చేస్తారు? ఎప్పటికీ అందరికీ ఇందులో ఒక రివ్యూ చేసి ఆ రిజర్వేషన్ ఫలాలు కింది దాకా అందేటప్పుడు ఎట్లా చేస్తారు? ఎట్లా ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు కంప్లీట్గా రిజిస్ట్రేషన్ రిజర్వేషన్ అనేది లేకుండా ఎట్లా చేస్తారు? దేని ఆలోచన. ఇది ఇట్లా పెట్టుకేసుకుంటా పోతే చివరి దాకా అంత ఫలాలు ఇప్పుడు కాదు, కొన్ని వందల ఏళ్ళు గడిచినా ఆ ఫలాలు అందవు. ఎందుకంటే ఇందులో నిలిచిన వాడు ఇందులో నిలిచిన వాడు తీసుకుంటాడు. దాని మీద ఆలోచించండి. ఇప్పుడు వచ్చేసి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కన్నడిగులకే ఉంటాయి అని అంటే ఇది వర్కౌట్ కాదన్న సంగతి మీకు తెలుసు. కానీ రాజకీయం చేయాలి కదా. రాజకీయం చేస్తేనే మనకు ఒక ఓట్లు వస్తాయి, గుర్తింపు వస్తుంది, కన్నడంలో నేను ఒక లీడర్గా అయ్యవచ్చు. కానీ అది కాదు కదా పద్ధతి. ఏమైంది? గ్లోబల్ గ్లోబల్ నుంచి ప్రెషర్ వస్తుంది. Not only India, globalization, global నుంచి అంటే ప్రపంచవ్యాప్తంగా మీకు నిరసనలు వ్యక్తం చేస్తారు ఇలాంటివి జరిగినప్పుడు.
అది కాదు కానీ ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్లోనే, ఇటు IT జాబుల్లోనే, ఇంకోట్లోనే జాబ్ సెక్యూరిటీ లేదు. పొద్దున్న జాబ్ సాయంత్రం ఉండలేదు. సరే, ఏదో ఫైనాన్షియల్ కన్స్ట్రైన్ ఉంది, లేకుంటే ఇంకోటి ఎంప్లాయీ సరిగ్గా పనిచేస్తలేడు అన్నదానికి ఓకే, టర్మినేషన్ చేయొచ్చు. కానీ వీళ్ళు ఈగోల కొరకు టర్మినేషన్ చేసేటివి చాలా జరుగుతున్నాయి. అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి, రెగ్యులర్ రెగ్యులరైజ్ చేయడానికి మీ దగ్గర ఉన్న స్కీమ్ ఏంటి? మీ దగ్గర ఉన్న పథకం ఏంటి? చాలామంది ఎంప్లాయీస్ సఫర్ అవుతలేరా? వాళ్ళ ఈగోలను సాటిస్ఫై చేయక వీళ్ళ జాబ్ పొడగొట్టుకొని ఇబ్బంది పడతలేరా? జాబ్ సెక్యూరిటీ ఎట్లా ఇవ్వాలి? పని గంటలు పని గంటలు అయితే లేక మర్చిపోయినాం మనం, ఎన్నడో మర్చిపోయినాం. ఎనిమిది గంటల పని దినాన్ని ఏదైనా ఏదైనా సంస్థ ఫాలో అవుతుంది, దాన్ని ఇట్లా రే రెగ్యులరైజ్ చేయాలి, ఎట్లా కంట్రోల్ చేయాలి, అదేమైనా ఆలోచించారా? లేదు. అంతేగాని ఇప్పుడు రిజర్వేషన్ కావాలని చెప్పేసి భారతదేశాన్ని మళ్ళీ నలభైలకు యాభైలకు తీసుకుపోతారు. అది కరెక్ట్ కాదు. అది ఆలోచించి, అది కరెక్ట్ కాదన్న విషయం మీకు తెలుసు, కానీ రాజకీయంగా ఇంత చేయాలి కదా, ఉనికి చాటుకోవాలి, లేకుంటే ఒక బ్యాంకును క్రియేట్ చేసుకోవాలి. ఓట్ బ్యాంక్ ఓట్ బ్యాంకే రాజకీయం. అందుకే అంటారు చేయబోయావు, కానీ అది ప్రెషర్కి వచ్చేసి తగ్గిపోయింది. అందుకే ఈ కరెక్ట్ సామెత మాత్రం ఆయనకే సూటబుల్ అవుతుంది. అడుసు తొక్క నేల, కాలు కడుగ నేల. ఇప్పుడు బిల్లు హోల్డ్లో పెట్టారు, అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.